వైష్ణోదేవి ఆలయ భక్తులే లక్ష్యంగా జమ్మూ కాశ్మీర్లో పర్యాటక బస్సుపై పాక్ ఉగ్రవాదులు దాడి జరిపారు. దారుణానికి పాల్పడింది తామేనంటూ పాకిస్తాన్ లష్కరే తోయిబాకు చెందిన the resistance front ప్రకటించుకుంది. ఇటువంటి మరిన్ని దాడులకు పాల్పడతామని హెచ్చరించింది. ప్రధానమంత్రిగా మూడోసారి మోదీ ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఈ దాడి జరగడం గమనార్హం. శివఖోరి ఆలయం నుంచి కట్రాలోని మాతా వైష్ణోదేవి ఆలయానికి వెళ్తోన్న బస్సుపై ఉగ్రవాదులు ఆదివారం మెరుపుదాడి చేశారు. డ్రైవర్కు బుల్లెట్ తాకడంతో వాహనం అదుపు తప్పి పక్కనే ఉన్న లోయలో పడిపోయింది. ఘటనలో 9 మంది మరణించగా 33 మంది గాయపడ్డారు. డ్రైవర్ సహా కండక్టర్ మరణించినట్లు అధికారులు గుర్తించారు. ప్రాణాలతో బయటపడిన బాధితులు ఆ భయానక క్షణాలను గుర్తు చేసుకున్నారు. ముఖాలకు మాస్కులు పెట్టుకుని ఉన్న 6-7 మంది ఉగ్రవాదులు బస్సుపై కాల్పులకు తెగబడ్డారని, ముందు అన్ని వైపులా కాల్పులు జరిపిన ముష్కరులు బస్సు లోయల పడగానే అటుగా వచ్చి మళ్లీ కాల్పులు కొనసాగించారని బాధితులు మీడియాకు తెలిపారు. ఆ సమయంలో తాము చనిపోయినట్లు నమ్మించేందుకు మౌనంగా ఉండిపోయామని, ఎలాగైనా ఇంటికి తిరిగి వెళ్లడమే ముఖ్యమని అనుకున్నామని చెప్పారు. ఓ 10-15 నిమిషాల తర్వాత స్థానికులు, పోలీసులు వచ్చి తమను కాపాడారని ప్రాణాలతో బయటపడ్డ బాధితులు అన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదులు ఈ దాడులకు పాల్పడ్డారని తెలుసుకున్న ఎన్ఐఏ రంగంలోకి దిగింది. స్థానిక పోలీసులతో కలిసి దర్యాప్తు మొదలుపెట్టింది. హంతకుల వేట కోసం ఆర్మీ, సిఆర్పీఎఫ్, స్థానిక పోలీసులు కూంబింగ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. డ్రోన్లతో పరిసర ప్రాంతాల్లో గాలిస్తున్నారు. రియాసీ, ఉధంపూర్, పూంచ్, రాజౌరి ప్రాంతాల్లోనే ఈ ఉగ్రమూకలు తలదాచుకున్నట్లు భావిస్తున్నారు.